నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని మాగనూరు మండలంలోని మాగనూరు పెద్దవాగు నుండి అర్ధరాత్రి అక్రమంగా ఇసుక తరలిస్తున్న రెండు టిప్పర్లను పట్టుకున్న పోలీసులు కేసు నమోదు చేసి టిప్పర్ డ్రైవర్లు, ఓనర్లపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు ఎస్ఐ అశోక్ బాబు తెలిపారు. మాగనూరు మండలంలోని పెద్దవాగు నుండి ఎలాంటి పర్మిషన్ లేకుండా అర్ధరాత్రి అక్రమంగా ఇసుక తరలిస్తుంటే రెండు టిప్పర్లను టాస్క్ ఫోర్స్ మాగనూరు పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించి నల్లగట్టు మారెమ్మ టెంపుల్ దగ్గర పట్టుకొని పోలీస్ స్టేషన్ తరలించి రెండు టిప్పర్ డ్రైవర్లను, ఓనర్లపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ అశోక్ బాబు తెలిపారు. మాగనూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైనా పర్మిషన్ లేకుండా అక్రమంగా ఇసుక తరలిస్తే అట్టి వ్యక్తులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఎస్ఐ హెచ్చరించారు.